దానికి ఒక బిగినింగ్ ఉంటుంది, ఒక ఎండింగ్ ఉంటుంది. సో ఇది రోహిత్ అండ్ కోహ్లీ లేని ఒక కొత్త ఇండియన్ టీం ఇది. పాకిస్తాన్ బౌలర్లని భయపెట్టగలిగే, భయపెట్టేలా షాట్స్ ఆడే ఆ స్టార్ ప్లేయర్ ఎవరు ఎవరు ఆ స్టార్ ప్లేయర్గా ఎవరిని చూస్తున్నారు మీరు టీంలో?
Abhishek Sharma without any doubt.
Undoubtedly.
అంటే అభిషేక్ శర్మ ఇప్పుడు ఆడుతున్న తీరు అతను ఫియర్లెస్గా ఆడతాడు. ఆ అభిషేక్ శర్మ కనుక ఒకసారి స్టార్ట్ తీసుకున్నాడంటే ఏ బౌలర్ని కూడా అతను కేర్ చేసే పరిస్థితి ఉంది. షాహిన్ షా అఫ్రిది కావచ్చు, ఎవరినైనా. సో అభిషేక్ శర్మ అలాంటి ఇంపాక్ట్ ఆల్రెడీ వరల్డ్లో ఉన్న బౌలర్స్ అందరి మీద క్రియేట్ చేశాడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే అభిషేక్ శర్మ మీదే వాళ్ళు గురి పెడతారు. వాళ్ళ మ్యాచ్అప్స్ కానీ వాళ్ళ ప్రిపరేషన్ అంతా కూడా అభిషేక్ శర్మని ఎలా అవుట్ చేయాలి ఆ స్ట్రాటజీ. దానివల్ల people like Ishan Kishan will get benefited. ఎందుకంటే ఫోకస్ అంతా అభిషేక్ మీద ఉంటుంది కాబట్టి ఇషాన్ కిషన్ కూడా ఏమాత్రం తీసిపోని గేమ్ ఆడుతున్నాడు. గ్రేట్ ఫామ్ ఇషాన్ కిషన్ ఇప్పుడున్న ఫామ్లో. అంటే అతను బాల్ని మిడిల్ చేస్తున్న విధానం ఇటీవల ఆడుతున్న మ్యాచ్లో అతను టైం చేస్తున్న విధానం చూస్తుంటే is in great form, is probably in the form of his life. So Abhishek Sharma మీద ఫోకస్ ఉన్నా కూడా Ishan Kishan could do that start for us ఈ పర్టికులర్ మ్యాచ్లో. ఏంటంటే ఇక్కడ మీకు అది కూడా ఇంపార్టెంట్. మీరు మీకున్న experience, Ishan Kishan already played World Cups two thousand twenty వన్లో కూడా, ట్వంటీ వన్ యాజ్ ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ వన్ వరల్డ్ కప్లో ఆడాడు ఇషాన్ కిషన్. వేరే అభిషేక్ శర్మ ఇది first World Cup. First world కప్లో పాకిస్తాన్తో రెండో మూడో మ్యాచ్ ఆడుతున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్ అంటే ఆ ప్రెషర్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది చాలా కౌంట్ అవుతుంది. సూర్యకుమార్ కానీ అభిషేక్ కానీ బుమ్రా ఇలాంటి వాళ్ళు, అక్షర్ పటేల్, వీళ్ళందరూ వాళ్ళు they have seen that, they they been there done that అంటారు. అట్లా వీళ్ళందరూ గతంలో వరల్డ్ కప్ ఆడి పాకిస్తాన్తో ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్.
True true
ఇలాంటి క్రంచ్ మ్యాచెస్లో వాళ్ళు they will have some advantage.
So అలాంటి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ ఒకరైన బాబర్ ఆజమ్, అతన్ని ఎప్పుడు వరల్డ్ క్లాస్ ప్లేయర్ అని అంటూ ఉంటాం. కానీ ఎప్పుడు ఇండియా విషయానికి వచ్చేసరికి ఎప్పుడు తలబడుతూ ఉంటాడు సార్. సో ఈ లైక్ ఇప్పుడున్న మీరు ప్రతి ప్లేయర్ని నిశితంగా పరిశీలిస్తుంటారు కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో అతను మళ్ళీ ఆ వికెట్ సమర్పించుకుంటాడా లేకపోతే అతన్ని మనం గెలిపిస్తామా, ఏమనిపిస్తుంది ఇప్పుడు తనకు
ఒకటి మహేష్, బాబర్ ఆజమ్ మీరు అన్నట్టు క్లాస్ ప్లేయర్ అతను. కవర్ డ్రైవ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. కానీ ఈ ఫార్మాట్ మనం శుభ్మన్ గిల్ గురించి ఎలా అనుకుంటున్నామో బాబర్ ఆజమ్ కూడా ఈ ఫార్మాట్కి అంత సూటబుల్ కాదు. అయితే వాళ్ళు చాలా తెలివిగా అతను సెలెక్ట్ చేశారు. గతంలో చాలా రోజులు అతన్ని టీ ట్వంటీ ఫార్మాట్లు పక్కన పెట్టారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైన విషయం అంటే శ్రీలంకలో మ్యాచ్లు జరుగుతున్నాయి. ఈవెన్ పాకిస్తాన్ ఫైనల్కి వచ్చినా కూడా final will also happen in Sri Lanka. So శ్రీలంకలో స్లో అండ్లో పిచ్చెస్ మీద మీకు టూ హండ్రెడ్ స్కోర్స్ రావు. సో బాబర్ ఆజమ్ లాంటి వాడు అంటే ఒక యాంకర్ రోల్ ప్లే చేస్తాడు. అతను మిడిల్ ఆర్డర్లో మిడిల్ ఓవర్స్ని కంట్రోల్ చేస్తాడు అన్న ఉద్దేశంతో. గతంలో ఏం చేసాడు, అతను ఓపెనింగ్ చేసాడు. ఓపెనింగ్ చేస్తే పవర్ ప్లేలో ఓవర్స్ తినేసాడు. అలా కాకుండా they have shifted him to middle order. ఓపెనింగ్లో వాళ్ళకి షా షాహిన్ షా ఫరా ఫరాన్ అనే ప్లేయరు, తర్వాత సయీమ్ అయూబ్, వాళ్ళు అగ్రెసివ్గా ఆడతారు. మిడిల్ ఆర్డర్లో వచ్చి అతను ఆ మిడిల్ ఆర్డర్లో ఆ స్టెబిలిటీ ఇచ్చే ఒక రోల్ ఇచ్చారు. సో ఆ రోల్ అతను మొన్న ఫస్ట్ మొన్న కూడా చూసాం మనం మ్యాచ్లో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. So I think Babar Azam with his experience I think he should do well against India.
కొంచెం టీము పిచ్ నుంచి పక్కకు వద్దాం సార్. ఏదైతే స్పెక్యులేషన్స్ మేము ఆడము అది ఇది అని రకరకాలుగా అంటున్నారు కదా, పాకిస్తాన్ రావాలా వద్దా అని వాళ్ళు ఇంత డ్రామా చేశారు కదా. ఒకవేళ ఇండియా గాడ్ ఫర్బిడన్ ఇలా అవ్వద్దు, ఇలా అవ్వదు కూడా, ఈ మ్యాచ్ ఓడిపోతే అసలు బాయ్కాట్ చేద్దాం అనుకున్న దాన్ని మళ్ళీ ఆడించారు, ఒక అలాగే ఉంచేసినా సరే బాగుండు అని చెప్పేసి అప్పుడు బ్లేమ్ ఎవరిపైన వేసే అవకాశం ఉందంటారు? లైక్ you know board పైన, ప్లేయర్స్ పైన, లేకపోతే ఈ మొమెంటం క్రియేట్ చేసిన ఈ డ్రామా ఆడుతున్న వాళ్ళ పైన.
అంటే మ్యాచ్ ఆడించారు అన్నాం కరెక్ట్గా. మ్యాచ్ ఆడించింది ఇండియా కాదు, మ్యాచ్ ఆడించింది ఐసీసీ, తర్వాత బ్రాడ్కాస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్, ఇండియా ఇంట్రెస్ట్ కాదు, number one.
సార్ Sir
number two ఏంటంటే గెలుపోవటములు అనేవి ఎప్పుడైనా any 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 team can beat. మనం చూసాం కదా, ఆఫ్ఘనిస్తాన్ కొంత ఉంటే సౌత్ ఆఫ్రికాని ఓడగొట్టింది.
అవును సార్, అవును.
అలాంటివి జరుగుతుంటాయి. అది అది ఇంకోటి ఏంటంటే ఈ మ్యాచ్ ఓడి పాకిస్తాన్తో మ్యాచ్ ఓడిపోయినంత మాత్రాన మనం నెక్స్ట్ రౌండ్కి వెళ్ళాల్సిన ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మిగతా అన్ని వీక్ టీమ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని గెలిస్తే మనం ఆటోమేటిక్గా నెక్స్ట్ రౌండ్కి సూపర్ ఎయిట్కి వెళ్ళిపోతాం. సో ఈ మ్యాచ్ ఫలితం మీద మన ప్రోగ్రెస్ ఇన్ the championship ఏ మాత్రం మారే అవకాశం లేదు.
మనకేం అసలు ఫరక్ కూడా పడదు.
సి మన టీం కూడా చేయాల్సిందంటే they should treat it just like a match. ఓడిపోయినా ఏమి ఇబ్బంది లేదు. ఇంకో రెగ్యులర్ గెలుస్తున్నాం, ఒకసారి ఓడిపోతాం, దానికి దాంట్లో దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనం బాగా ఆడి <clears throat> ఓడిపోతే పర్లేదు. అలా కాకుండా చేతులు ఎత్తేసి ప్రెషర్ ఫీల్ అయితే బా ఫీల్ అవ్వాలి. కానీ గెలుపోవటంలో స్పోర్ట్స్లో see two teams will compete, ఒక ఒక టీం ఖచ్చితంగా ఓడిపోతుంది.
True sir.
మనం ఆ రకంగా ఫిలసాఫికల్గా తీసుకోవాలి. అంతేగాని పాకిస్తాన్తో గెలవడం నాన్ నెగోషియబుల్, ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే అని ఇంకొక మాట చెప్పడానికి ఆస్కారం లేదనుకోవడం కరెక్ట్ కాదు.
ఇంకో ఇంకో మాట లేదు, ఇంకో నెగోషియేషన్ లేదు అన్నట్టుంటే అసలు అసలు ఆడమే వేస్తారు అప్పుడైతే అసలు.
సి ఇప్పుడు అంతా అదే జరుగుతుంది. ఇప్పుడు మన ఎమోషన్స్ని క్యాష్ చేసుకుని ఐసీసీ కానీ బ్రాడ్కాస్టర్ కానీ డబ్బులు సంపాదించుకుంటున్నారు. సో ఎమోషన్స్ క్యాష్ చేసుకోవడం జరుగుతుంది తప్ప ఎమోషన్స్ ఎందుకు ఉండాలి అసలు? సి we know ఇప్పుడు మన సమవుజ్జీలు అయితే ఆ ఎమోషన్స్ ఉన్న అర్థం ఉంది. పాకిస్తాన్ మన సమవుజ్జీ కానే కాదని చెప్పి కొన్ని దశాబ్దాలుగా ప్రూవ్ అవుతా ఉంది.
కానే కాదు. True true. రీసెంట్లీ సూర్యకుమార్ కూడా అన్నాడు అసలు, మీకు మాకున్నది ఏంటి అసలు.
యా, ఎక్కడ పోటీ ఉంది, నక్క ఎక్కడ నాగలోకం ఎక్కడ అన్నట్టు ఉంది. అది అది ఒకప్పుడు టూ థౌజండ్ కంటే ముందు లేకపోతే టూ థౌజండ్ ఫైవ్ టెన్ వరకు ఏమైనా కొంత కాంపిటీషన్ ఇచ్చేవారు. వసీం అక్రమ్, వకార్ యూనస్, ఇంజమామ్ ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు తర్వాత కొంత కాంపిటీషన్. కానీ గత పది పదిహేను ఏళ్ళుగా Pakistan is nowhere near India. So competition లేదు, ఏం లేదు.
True sir, true sir.
ఓన్లీ అంటే ఎమోషన్స్. మనకంటే పాకిస్తాన్తో మనం ఏదో అన్నీ ఊహించుకుని మన చరిత్ర అన్ని ఎమోషన్స్, ఆ ఎమోషన్స్నే వాళ్ళు క్యాష్ చేసుకుని సొమ్ము చేసుకుంటున్నారు.
Emotions
So we are indirectly playing into their hands. So ఇదంతా మనం పక్కన పెట్టేసి ఇది మ్యాచ్ మ్యాచ్గా చూడాలి. ఓడిపోయినా ఏం ఇబ్బంది ఏం లేదు, ఓడిపోతే నష్టమేం లేదు. నేను చెప్పినట్టుగా నెక్స్ట్ రౌండ్ మనం హ్యాపీగా వెళ్ళిపోతాం, దాంట్లో ఇబ్బంది ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
part of game. Sir, since you mention చాలా చాలా వర్డ్స్ చాలా మెజర్ చేసుకొని చెప్పారు. ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్కి వెళ్ళనంటుంది, పాకిస్తాన్ ఇక్కడికి రానంటుంది. ఈ పాలిటిక్స్ మధ్యలో అసలు క్రికెట్ ఫన్ అనేది మిస్ అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది. ఇప్పుడు మీరే అన్నారు ఈ ఎమోషన్స్ అదర్ అలిగేషన్స్ ఎక్కువైపోయాయి, స్పోర్ట్స్మెన్షిప్ తక్కువైపోయింది అని చెప్పేసి. మీకు అలా అనిపిస్తుందా?
లాంగ్ రన్లో డెఫినెట్గా ఇవన్నీ చాలా ఇబ్బంది కలిగిస్తున్న అంశాలే మహేష్. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర రాకపోవడం. ఇప్పుడు ఏషియా కప్ అనేది జరుగుతుంది.
Sir.
Asia cup next Asia cup జరుగుతుందని నాకు నమ్మకం లేదు. ఎందుకంటే we have problems with Pakistan, we have problems with Bangladesh. మరి మెయిన్ మెయిన్ టీమ్స్ ఆడకపోతే శ్రీలంకతో కూడా మనకు సంబంధాలు అన్నిసార్లు ఆ, అంత గొప్పగా ఏమి ఉండవు.
Hmm.
ఇలా అలా ఇలాంటి సిచ్యువేషన్లో ఏషియా కప్ జరపడం కూడా చాలా కష్టమైన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మేము మీ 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 హోమ్కి రాము, మేము మీరు మా దేశానికి రావద్దు అంటే ఈ రకమైన కండిషన్స్ ఉంటే చాలా కష్టమైన పరిస్థితి. ఐడియల్ సిచ్యుయేషన్ అలా ఉండకూడదు. స్పోర్ట్స్ని పాలిటిక్స్ని దూరంగా పెట్టాలి. కానీ in reality that will never happen. స్పోర్ట్స్ని మనం రాజకీయాల్ని విడదీసి చూడడం అనేది జరిగే పని కాదు.
సో ఇప్పుడు మీరే అంటున్నారు రెండు విడదీసి చూడాలని చెప్పేసి. ఇప్పుడు బీసీసీఐ లైక్ you know తనకున్న ఆర్థిక బలంతో ఐసీసీని శాసిస్తోంది, అందుకే పాక్ పాక్ క్రికెట్ అనేది అణగారిపోతుంది అని చెప్పేసి అంటారు. యాజ్ అ సీనియర్ అనలిస్ట్ మీరు ఎన్నో టీమ్స్ చూస్తుంటారు, not just Pakistan, India చూస్తుంటారు, అన్ని టీంలు అసలు ఏం జరుగుతుందని చూస్తుంటారు. మీ ఆ వాదనలో ఏమైనా నిజం ఉందా? నిజంగానే ఆ ఏమన్నా పాకిస్తాన్ టీంని బీసీసీఐ ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకున్న ఆర్థిక బలంతో?
అది అది ఆ ఇంప్రెషన్, జనరల్ ఇంప్రెషన్ అది. పాకిస్తాన్ ఏదో మనం డ్యామేజ్ చేస్తున్నాం అని చెప్పి. కానీ పాకిస్తాన్ వాళ్ళ వాళ్ళు డ్యామేజ్ చేసుకుంటున్నారు. మీరు చూడండి, టిల్ రీసెంట్లీ పాకిస్తాన్ ఆ, వాళ్ళ దేశంలో వాళ్ళ మ్యాచ్లు జరపలేని పరిస్థితులు మనం చూసాం. ఎందుకంటే ఆ, కొన్నేళ్ల క్రితం అయితే around two thousand ten twelve ఆ టైంలో శ్రీలంక టీం అక్కడికి వెళ్తే శ్రీలంక ప్లేయర్స్ మీద అటాక్ జరిగింది. ఆ, ఒకరిద్దరు ప్లేయర్స్ గాయపడ్డారు, సమరవీర లాంటి ప్లేయర్స్ గాయపడ్డారు. సో అందుకని పాకిస్తాన్ వెళ్ళడానికి అక్కడ సెక్యూరిటీ థ్రెట్ ఉందని చాలా వెళ్ళలేదు. దానివల్ల వాళ్ళ నష్టం జరిగింది బేసిక్గా. ఇండియా చేసిన నష్టం ఏం లేదు. ఇండియా పాకిస్తాన్ మనం మన ఇండియాలో జరిగినప్పుడు వాళ్ళని మనం రెండు చేతులతో ఆహ్వానిస్తున్నాం.
మనం మనం అలాంటి వాళ్ళకి కాదు.
Two thousand Till recent two thousand twenty three World Cup లో వాళ్ళు వచ్చి మన అహ్మదాబాద్ లో మ్యాచ్లు ఆడారు.
True sir. అండ్ ఇందాక మీరు చెప్పినట్టు అలాంటి అవాంఛనీయ సంఘటనలు మన దగ్గర జరగకూడదు, సెక్యూరిటీ ఉంటుంది.
జరగవు, జరగవు. మన హైదరాబాద్లోనే పాకిస్తాన్ హైదరాబాద్లోనే ఎక్కువ మ్యాచ్లు ఆడారు.
అవును.
సో పాకిస్తాన్ నికి మనం ఎప్పుడు ఆహ్వానిస్తున్నాను. మనం పాకిస్తాన్ ఎందుకు వెళ్ళామంటే అక్కడ జనరల్గా థ్రెట్ పర్సెప్షన్ ఖచ్చితంగా ఉంది. గతంలో కూడా అనేక సంద- సందర్భాలు అదొక టెర్రరిస్ట్ దేశంగా మనకు అందరికీ తెలుసు. అక్కడ ఎప్పుడు బాంబులాస్ జరుగుతుందో ఎవరికి తెలియదు. అందుకే చాలా టీమ్స్ అక్కడ వెళ్ళడానికి ఇష్టపడవు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.